హలో ఫ్రెండ్స్, నాన్ వెజ్ తినాలని ఉందా కానీ తెచ్చుకోలేరా? అయితే ఇది ట్రై చేసి చూడండి, డెఫినెట్లీ మీకు నాన్ వెజ్ క్రేవింగ్స్ పోతాయి. ఫస్ట్ కొబ్బరికాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇది ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కావాల్సిన పదార్థాలు ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, గరం మసాలా. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అది హీట్ అయ్యాక అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక అందులో జీలకర్ర, మనం హోల్ గరం మసాలా తీసుకుని అన్నీ వేసుకొని ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఇప్పుడు గోలనివ్వాలి. ఇందులో కొంచెం కస్తూరి మేతి వేస్తున్నానండి, కరివేపాకు. ఇందులోకి చాలా తక్కువ సామాగ్రి పడుతుంది, ఆనియన్స్ ఉంటే చాలండి. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అది పచ్చితనం పోయేదాకా కలుపుకోవాలి ఆయిల్లో, మంచిగా గోలనివ్వాలి. ఇలా గోలాక ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. చూసారుగా ఎలా గోలిందో. ఇప్పుడు ఇందులో మనం పచ్చి కొబ్బరి వేసుకుందాం. ఇప్పుడు అన్నీ ప్రాపర్గా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఆ పచ్చి కొబ్బరికి అంతా అంటేలా చూసుకోవాలి. ఇలా ప్రాపర్గా మిక్స్ అయ్యాక ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. కలుపుతూనే ఉండాలి, లేదా అడుగంటుతుందండి. ఇలా అంతా ఒకసారి గోలాక ఇందులో కారం వేసుకుందాం. కారం కొంచెం ఎక్కువనే వేయండి, స్పైసీగా బాగుంటుంది, కొబ్బరి తీయగా ఉంటుంది కాబట్టి. ఇలా అంతా గోలాలి. ఒక టూ మినిట్స్ పాటు ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా అంతా గోలాక ఇందులోకి ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాం. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. టెన్ మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి మొత్తం కలుపుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ పాటు మళ్ళీ మూత పెట్టి ఉడకనివ్వాలి.
కొబ్బరి
వాటర్లో మొత్తం ఉడికేలా చూసుకోవాలి. అంతా ఒకసారి ఇలా కలిపి మళ్ళీ మూత పెట్టుకుందాం. మళ్ళీ టెన్ మినిట్స్ అయ్యాక తీసా, చూసారుగా ఉడికింది. గ్రేవీ కూడా దగ్గరకు వచ్చిందండి.
ఇప్పుడు ఇందులో ధనియాల పొడి యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఫైనల్గా అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇంతే అండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. ఇంతే అండి, చూసారుగా ఎంతో సింపుల్లో. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నా కమెంట్స్లో చెప్పండి. Thank you for watching.